Welcome to YouTube Badi. చందోదర్పణంలో మనం ఆశ్వాసాల వరకు ఏ ఆశ్వాసాలు, ఏ భాగాలు, అందులో ఏమున్నాయి, ఏ ప్రకరణాల్లో ఏ అంశాలు ఉన్నాయి, ఇవి 3 వీడియోలు అనేవి అప్లోడ్ అయ్యి 4 అప్లోడ్ అయ్యి ఉన్నాయి. ఇది 5వ భాగం. అన్నీ కూడా ఒకే వీడియోలో లేదా 2-3 వీడియోలు చెప్పాలంటే అది అసాధ్యం, ఒకరు చెప్పిన అర్థం కాదు, అస్పష్టం. కాబట్టి ఈ విభాగాలుగా వస్తూ ఉంటాయి. దయచేసి ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, దాన్ని బట్టే ఆలస్యం అవుతుంది. మీరు చాలా ఉత్తేజంగా లైక్స్ కామెంట్స్ పెడితే నేను చాలా ఉత్తేజంగా వీడియోలు అనేవి అప్లోడ్ చేయడానికి మాకు ఉత్సాహం వస్తుంది. అప్లోడ్ చేసి కూడా లైక్స్ కామెంట్స్ లేకపోతే చూస్తున్నారు, లైక్స్ కామెంట్స్ పెట్టకపోతే అవసరం లేదేమో అనుకొని అవి చెప్పం, ఎందుకంటే ఉచితమైనటువంటి తరగతులు కాబట్టి పైసా కూడా మీ నుండి పైసా కూడా ఆశించకుండా ఉచితంగా సహాయం అందించడం కోసం ఇవి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రోత్సాహం ఉండాలి, లేదంటే ఇవన్నీ చేయడం కష్టం. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, అవకాశం ఉంటే మీ మిత్రులకు షేర్ చేయండి మిత్రులారా, మర్చిపోకండి. ఇక చందోదర్పణంలో మొదటి భాగం ఇప్పటివరకు చెప్పింది ఒక ఎత్తు, ఎక్కడి నుండి అసలే మొదలవుతుంది కాబట్టి స్కిప్ చేయకండి, క్లారిటీ కల్పించండి. మొదటి భాగం చందోదర్పణంలో 4 ఆశ్వాసాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆశ్వాసంలో ఏమేమి ఉన్నాయో దీనికన్నా ముందు వీడియోలో క్లాసులో చెప్పాం. ఇందులోని మొదటి భాగము, మొదటి ప్రకరణంలోని ఏ అంశాలు చెప్పుకుంటాం. ఈ మొదటి భాగమే మనకు DSC ప్రధానమైనది కాబట్టి మొదటి భాగాన్ని స్పష్టంగా వీలైనంత తొందరగా అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా వీలైనంత తొందరగా లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. చందోదర్పణంలో దీనికి అడుగుపెట్టే ముందు ఛందస్సు గురించి, కవిత్వం గురించి మనం మాట్లాడుకోవాలి. కావ్య భేదాలు మనకి విమర్శలు చూసుకుని కావ్య భేదాలు 4 రకాలు. స్వరూపాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి, అర్థాన్ని బట్టి, అలాగే వస్తువుని బట్టి, ఇలాగ 4 రకాలు ఉంటే మనకి ఇక్కడ చూసుకుంటే పద్యము, గద్యము, చంపు కావ్యము స్వరూపాన్ని బట్టి. పద్యము, గద్యము, చంపు కావ్యంలో ఇక్కడ పద్య కావ్యం చూసుకోవాలి మనం. ఛందోదర్పణం అనంతామాత్యుడు చెబుతాడు పద్యం ఏంటి, గద్యం ఏంటి, ఏ విధంగా ఉంటాయి, మన పద్యాలు అవే వస్తాయి. ఈ మొదటి ప్రకరణంలో సంజ్ఞల గురించి చెప్తూ టాపిక్స్ మనకి మొదలు పెడతాను. కాబట్టి ఇందులో కవిత్వం, లలిత కళల గురించి మనం తెలుసుకోవాలి. లలిత కళలు ఏవి, లలిత కళలు ఎన్ని? 5 ప్రధానమైనటువంటివి. లలిత కళలు 5: శిల్పం, చిత్రలేఖనం, కవిత్వం, సంగీతం, నాట్యం. శిల్పం, చిత్రలేఖనం, కవిత్వం, సంగీతం, నాట్యం. ఇందులో ప్రధానమైనటువంటిది, గౌరవప్రదమైనది, చాలా ముఖ్యమైనది కవిత్వం. లలిత కళల్లో తొలి మెట్టు ప్రధానమైనది ఏది, చాలా ముఖ్యమైనది కవిత్వం. కాబట్టి కవిత్వం పద్య కవిత్వం అని, వచన కవిత్వం అని 2 రకాలు. ఈ పద్య కవిత్వం, పద్యం వచనం. వచన కవిత్వం అనేది మాత్రా ఛందస్సుతో నడుస్తుంది. పద్య కవిత్వం అనేది గణాలతోనూ అలాగే మాత్రా ఛందస్సుతో కూడా కనబడుతూ ఉంటుంది. ఈ గణాలు వృత్తాల్లో కనబడుతుంది. ఈ మాత్రా ఛందస్సులు అనేవి జాతులు ఉపజాతుల్లో కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే మనకి అనంతామాత్యుడు చెబుతాడు, అవి ఈ లలిత కళల గురించి చెబుతాడు, అవి చెప్తాను. దానికన్నా ముందు ఇవి మనం తెలుసుకోవాలి కాబట్టి ఇవి చెప్పడం జరిగింది లలిత కళల గురించి. తర్వాత ఛందస్సు గురించి చెప్పాలంటే వేదాంగాలు, వేదాలు 4, వేదాంగాలు 6, అవి 4, ఇవి 6. అవి తెలుసు కదా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ 4 తెలుసు. కాబట్టి వేదాంగాలు 6, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు. చూసుకోండి, మన తెలుగులో వ్యాకరణం ప్రధానమైనది. వేదాంగాల్లో వ్యాకరణం ఒకటి, ఛందస్సు ఒకటి, జ్యోతిష్యము, నిరుక్తం, కల్పం, ఇవి మనం వీటిపైన ఫోకస్ పెట్టవలసిన అవసరం లేదు. ఈ రెండింటిపైన దృష్టి పెట్టాలి. వ్యాకరణం ప్రస్తుతానికి మనకి ఇప్పుడు చెప్పాము, బాల వ్యాకరణం చెప్పేటప్పుడు అది ఉపయోగపడుతుంది. ఛందస్సు, ఛందస్సు కాబట్టి వేదాంగాల్లో ప్రధానమైనది కూడా ఛందస్సు. అందువలన ఈ ఛందస్సు యొక్క ప్రత్యేకత మనకి DSCలో ఇవ్వడం జరిగింది. చాలా ముఖ్యమైన అంశం. చాలామందికి ఎన్ని వీడియోలు ఎక్కడ వెతికినా సరే, ఎన్ని ఆన్లైన్ క్లాసులు మనం వాళ్ళకి ఎన్ని యాప్లు డౌన్లోడ్ చేసుకున్నా సరే, ఎంత డబ్బులు కట్టినా సరే chandodarpanam గురించి ఎక్కడ కనబడలేదు. అందువలన ఇవి చెప్పడం జరుగుతుంది. దయచేసి సహకరించండి మిత్రులారా. ఛందోదర్పణంలో 4 ప్రకరణాల్లో మొదటి ప్రకరణం ప్రథమాశ్వాసం. ప్రథమాశ్వాసములో మొదటి ఆశ్వాసములో ఏ అంశాల గురించి మనం నేర్చుకోవాలి ప్రధానంగా అంటే ఛందోదర్పణంలో మొదటి ఆశ్వాసం చాలు. ఇంకా ఈ పీజీటీలో టీజీటీలో అయితే మిగతా ఆశ్వాసం నుంచి ఒక బిట్టు 2 బిట్లు వస్తూ ఉంటాయి. ఎక్కువగా 90% ప్రథమాశ్వాసమే. కాబట్టి మొదటి ఆశ్వాసములో సంజ్ఞల గురించి, సంజ్ఞ అంటే గుర్తు, అంటే ఈ ఛందస్సు మొదల కన్నా ముందు అంటే ఈ సంజ్ఞలు వస్తాయి మనకు, కొన్ని కొన్ని గుర్తులు వస్తాయి. ఆ గుర్తుల గురించి ఒక పుస్తకం గురించి కానీ ఒక అంశాన్ని గురించి చెప్పేటప్పుడు సాంకేతిక పదాలు, టెక్నికల్ వర్డ్స్ చెప్పాలి. బాల వ్యాకరణంలో కూడా సంజ్ఞా పరిచ్ఛేదం స్టార్టింగ్లో ఉంటుంది. కాబట్టి అది చెప్పిన తర్వాత మిగతావన్నీ చెబితే అందులో ఉన్నటువంటి పదాలు అర్థాలు ముందు ఎలాగా తెలుసుకున్నాం కాబట్టి అందులో ఆందోళన పడవలసిన అవసరం ఉండదు. కాబట్టి ముందు సంజ్ఞా పరిచ్ఛేదం గురించి చెబుతూ ఉంటారు. ఇక్కడ కూడా ప్రథమాశ్వాసంలో సంజ్ఞా ప్రకరణం, సంజ్ఞల గురించి చెబుతారు. అలాగే గురువు గురించి, గురువు ఎలా ఉంటుంది, దాన్ని గురువు అని ఎందుకన్నారు, లఘువు, గురు లఘువుల గురించి చెప్పడం జరుగుతుంది. మనం ఛందస్సు గురించి చదువుకుంటాం, అందులో ఉన్నటువంటి గురు లఘువులు గుర్తుంచుకునే విధానం వేరే ఉంటుంది. ఎందుకంటే మనం పిల్లలకు చెప్పాలి కాబట్టి కొన్ని కొన్ని షార్ట్ కట్స్ వాళ్ళకి మనం చెప్పే విధంగా నేర్చుకుంటాం. ఇక్కడ త్రయాక్షర గణాలు, ఏకాక్షర గణాలు, ద్వయాక్షర గణాలు, త్రయాక్షర గణాలు, చతురాక్షర గణాలు. ఈ గణాలు మనం వరుసగా రాయమంటే రాసేస్తాం టకటకమని. కానీ ఈ ఛందోదర్పణంలో పద్యాలు బట్టి మనం నేర్చుకోవాలి. పద్యాలు బట్టి ఇస్తే అప్పుడు మనం గజలు పడుతూ ఉంటాం. అందువలనగా యమాత రాజమని సలగ వేసి వరుసగా మనం ఈ గణాల గురించి మనం షార్ట్ కట్ పెట్టేస్తూ ఉంటాం. అలాగే టేబుల్ వేసేసి, చక్రం వేసేసి, ఇది కొంచెం ప్రత్యేకత. ఛందస్సు అని ఈజీగా తీసి పారేయకండి. మనకు వచ్చినటువంటి చిన్న ఛందస్సు వేరు, ఎక్కడో చెప్పినటువంటి డెప్త్గా ఉన్నటువంటి ఛందస్సు వేరు. అందువలన కొంచెం నిదానంగా క్లాసులు చెప్పుకుంటాం. ఘనస్వరూపము, గణస్వరూపము, గణాల యొక్క స్వరూపం, గణం ఏ విధంగా ఏర్పడుతుంది యొక్క స్వరూపం ఏమిటి. ఇంద్రగణాలు, చంద్రగణాలు. ఇంద్రగణాలు మనం చెప్పేస్తాం, చంద్రగణాలు కూడా చెప్పేస్తాం. కానీ ఇందులో ఒక టెక్నిక్ ఉంటుంది. అసలు chandodarpanam అంటే కష్టంగా అనిపించడానికి కారణం ఏంటంటే, మొదటి అడుగు పెట్టినంటే అసలు అర్థం అవ్వదు. ఆ మొదటి వరకు ఎక్కడ వరకు చూస్తామంటే ఆశ్వాసాల విభాగాల వరకు చూస్తాం. ప్రథమ ఆశ్వాసం, మొదటి ప్రకరణం అనగానే రెండు వాక్యాలు ఒక తర్వాత పేజీ తిప్పుతాం, అర్థం కాదు మనకి, కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది. అందువలన chandodarpanam మొత్తం కష్టం అనుకుంటాం. కాబట్టి చాలా చాలా కష్టమైనటువంటిది ఇంద్ర చంద్రగణాలు అర్థం కాకపోతే. అందువలన అర్థమవుతాయి ఇంద్రగణాలు చంద్రగణాల గురించి, అవి ఎలా ఏర్పడతాయి. గణములకు అధిదేవతలు, ఏ ఏ గణాలకు ఏ దేవుడు ఉంటాడు. ఇప్పుడు 8 దిక్కులకు ఏ విధంగా దేవుళ్ళు ఉంటారో అలాగే గణములకు కూడా దేవతలు ఉంటారు. ఏ గణానికి ఏ దేవుడు, ఏ గణానికి ఏ ఫలము, ఏ ఫలితం వస్తుంది, ఎటువంటి గణాలను ఉపయోగిస్తే ఎటువంటి ఫలితాలు, అలాగే పద్యాల్లో ఎలా ప్రారంభించాలి, ఏ గణంతో ప్రారంభించాలి, ఈ అంశాలన్నీ కూడా ప్రథమ ఆశ్వాసంలో వస్తూ ఉంటాయి. దయచేసి స్కిప్ చేయకండి. అన్నీ ఒకే వీడియోలో నేను చెప్పలేను, చెప్పను కూడా. కాబట్టి ఎంతవరకు వీలవుతుందో 30 నిమిషాల లోపు, 20 నిమిషాల లోపు అంతవరకు నేను చెబుతాను. మిగతా తర్వాత పార్ట్లుగా అప్లోడ్ అవుతూ ఉంటాయి. దయచేసి మీ హెల్ప్ కావాలి, సహాయం కావాలి, లైకు, కామెంటు. ఇక పూర్తిగా సంజ్ఞల గురించి, గురులఘుల గురించి ప్రస్తావిద్దాం. ఏ విధంగా ఏ పద్యంతో ప్రారంభించాడు, ఏ దేవుణ్ణి స్తుతించాడు, ఇక పూర్తిగా ఛందోదర్పణంలో అడుగుపెట్టేద్దాం. ఛందోదర్పణం ప్రారంభంలో ప్రథమాశ్వాసంలో అనంతామాత్యుడు ఇష్టదేవతా స్తుతి చేశాడు. ఇష్టదేవతా స్తుతి ఒకసారి చూద్దాం. శ్రీరామ స్తనమండలి మిళిత కాశ్మీరార్ధ వక్షంబుతో పారావర తరంగ సంగత లసత్పర్యంక నాగంబుపై కారుణ్యామృత పోర పూరిత కటాక్ష శ్రీల పెంపొందు గంభీర స్వాంతుడు అనంతుడు ఆశ్రిత జనాభీష్ట ప్రథందయ్యడం. ఈ పద్యం ఉంది. ఈ పద్యం శేషపద్యం. శేషపద్యం తెలుసు మనకి కాబట్టి శ్రీరామ స్తనమండలి మిళిత కాశ్మీరార్ధ వక్షంబుతో పారావార తరంగ సంగత లసత్పర్యాంక నాగంబుపై కారుణ్యామృత పూర పూరితం కటాక్ష శ్రీల పెంపొందు గంభీర స్వాంతుడనంతుడాశ్రితంద అనంతుడాశ్రిత జనాభేష్ట ప్రదండ అయిన. చూడండి ఇక్కడ ఇందులోని శ్రీ అనే అక్షరంతో లేదా శ్రీతో ఉన్నటువంటి పదంతో ప్రారంభించడం జరిగింది. ఇది శేషపద్యం. అయితే ఇక్కడ ఎవరి గురించి చెప్పాడు ఇష్టదేవతా స్తుతిలో? అనంతుడు. మనకి మొదట్లో చెప్పాం అనంతామాత్యుడు అనంత పద్మనాభ స్వామి లేదా అనంతుడు, అనంతుడి యొక్క భక్తుడు అని మొదట్లో చెప్పుకున్నాం. సరే, ఇది ఎంత ఇంపార్టెంట్ కాదు. ప్రారంభంలో ఏ పద్యం ఉంది, అతను కొన్ని కొన్ని పద్యాలు ఒక రెండు చెప్పాడు. ఆ పద్యాలు ఒకసారి పరిచయం చేయాలి, ఎందుకంటే అందులో కూడా ఏమో వస్తే రావచ్చు, చెప్పలేం. అందువల్ల నేను పరిచయం చేసి మిగతా అంశాల్లోకి వెళ్దాం. ఈ ఛందోదర్పణం ప్రథమాశ్వాసం ప్రారంభంలోనే అనంతామాత్యుడు చెప్పినటువంటి ఇంకో రెండు పద్యాలు కంద పద్యాలు. ఈ కంద పద్యాల్లో ఏం చెప్పాడో చూద్దాం. చందోరీతిగా విమల చందుడనంతుడొంగిన ప్రశంసించి కృపామందిరులకు శ్రీమద్ గోవింద గురు ప్రభులదయ ప్రవీణుండగుచున్. చందోరీతిగా విమల చందుడు అనంతుడు, అనంత ఇక్కడే ఉందా, ఆయన గురించి ప్రస్తావించినటువంటి ఆ అనంతామాత్యుడు chandodarpanam అనంతామాత్యుడు రాశాడు అనడానికి కొన్ని కొన్ని మనకి కనబడుతూ ఉంటాయి. భోజరాజ్యంలో తన యొక్క ఇతివృత్తం గురించి చెబుతాడు, తన యొక్క వంశం గురించి. ఈ పద్యంలో అనంతుడు చూడండి, చందోరీతిగా విమల చంద్రుడు అనంతుడొంగిన ప్రశంసించి కృపామందిరులకు శ్రీమద్ గోవింద గురు ప్రభుల దయ. ఎవరు? శ్రీమద్ గోవింద గురువు. శ్రీమద్ గోవింద గురు ప్రభుల దయ ప్రవీణుండగుచున్న. ఈయన ఇక్కడ ఆయన గురువు గురించి శ్రీమద్ గోవింద గురు ప్రభువుల గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత రెండో పద్యంలో ఛందస్సు యొక్క ప్రాశస్త్యం, ఛందస్సు ప్రాశస్త్యం గురించి ఈ పద్యంలో చెప్పడం జరిగింది. విద్యల లోపల ఉత్తమ విద్య కవిత్వంబు. ఉత్తమ విద్యది కవిత్వంబు. మరి కవిత్వము రెండు రకాలు. ఛందోవేద్యము మనం చెప్పుకున్నాం. కవిత్వం రెండు రకాలు, అందులోని ఛందస్సుతో కూడినటువంటిది మాత్రా ఛందస్సు అవ్వచ్చు, గణ ఛందస్సు అవ్వచ్చు. కవిత్వము ఛందోవేద్యము కావున చెప్పెను హృదయంబుగా కవిత ఛందమేర్పడగా కృష్ణ కృష్ణ అని. ఇక్కడ మనకి ప్రతి పద్యంలో కృష్ణ అని అతను శ్రీ మహావిష్ణువు అంటే శ్రీకృష్ణుడి యొక్క భక్తుడు లేదా అనంతుడి యొక్క భక్తుడు కాబట్టి చివరిలో భగవంతుడి గురించి ఉన్నటువంటి సంబోధన ఉంటుంది. కాబట్టి కవిత్వంలో అన్ని విద్యల్లో కవిత్వం అనేది చాలా ఉత్తమమైన విద్య. కాబట్టి కవిత్వం అనేది ఛందస్సులో ఉంటుంది కాబట్టి ఇది హృదయంగా అందంగా అలంకారప్రాయకంగా చాలా చక్కగా ఈ యొక్క ఛందోదర్పణాన్ని ఛందస్సు గురించి వివరిస్తాను అని అనంతామాత్యుడు ఈ పద్యంలో చెప్పడం జరుగుతుంది. అనంతామాత్యుడు యొక్క ప్రస్తావన ఎక్కడ ఉంది, గురువు యొక్క ప్రస్తావన ఉంది, ఎక్కడ ఉంది, ఏ పద్యంతో ప్రారంభించాడు, ఏ శ్రీకారంతో మొదలుపెట్టాడు, అందులో ఎవరి గురించి ప్రస్తావించడం జరిగింది, ఇవి ఇక్కడ వరకు మనం చెప్పుకున్నాం. కాబట్టి మిగతావి ప్రధానమైనవి కాబట్టి ఈ వీడియో ముఖ్యమైనదా ముఖ్యమైనది కాదా అనేది చూసుకుంటే 50% ముఖ్యం, 50% అముఖ్యం. కాబట్టి ప్రస్తావించాలి కాబట్టి ఈ వీడియో ప్రస్తావించాను. తర్వాత వీడియో డైరెక్ట్గా మనం వెళ్ళిపోతాం సంజ్ఞా ప్రకరణం, సంజ్ఞలోకి వెళ్ళిపోతాం. దయచేసి ఈ వీడియోలో అది చెప్పట్లేదు, తర్వాత వీడియోలో వస్తుంది, వెంట వెంటనే వచ్చేస్తుంది.